మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తును గూర్చిన క్రొత్త నిబంధన గ్రంథంలోని పదిహేనవ పుస్తకము మరియు పరిశుద్ధ గ్రంథంలోని యాభై నాలుగవ పుస్తకము అయిన అపోస్తులుడైన పౌలు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక ప్రారంభము అపోస్తులుడైన పౌలు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయంలో ఉన్న ఇరవై వచనములు మన రక్షకుడైన దేవుని యొక్కయు మన నిరీక్షణయైన క్రీస్తు యేసు యొక్కయు ప్రకారము క్రీస్తు యేసు యొక్క అపోస్తులుడైన పవులు విశ్వాసమును బట్టి నా నిజమైన కుమారుడగు తిమోతికి శుభమని చెప్పి ప్రాయనది తండ్రి అయిన దేవుని నుండియో మన ప్రభు అయిన క్రీస్తు యేసు నుండియో కృపయు కనికరమును సమాధానమును నీకు కలుగునుగాక నేను మాసిధోనియకు వెళ్ళుచుండగా సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దనియు కల్పనా కథలను మితములేని వంశావళులను విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదములతోనే సంబంధము కలిగి ఉన్నవి గనుక వాటిని లక్ష్య పెట్టవద్దనియో కొందరికి ఆజ్ఞాపించుటకు నీవు యఫస్సులో నిలిచియుండవలనని నిన్ను హెచ్చరించిన ప్రకారము ఇప్పుడును హెచ్చరించుచున్నాను ఉపదేశ ఏదనగా పవిత్ర హృదయము నుండియో మంచి మనస్సాక్షి నుండియో నిష్కపటమైన విశ్వాసము నుండియో కలుగు ప్రేమయే కొందరు వీటిని మానుకుని తొలగిపోయి తాము చెప్పు వాటినైనను నిశ్చయమైనట్టు రూఢిగా పలుకు వాటినైనను గ్రహింపకపోయినను ధర్మశాస్త్రోపదేశకులయుండగోరి నిష్ప్రయోజనమైన ముచ్చటలకు తిరిగిరి ఆయనను శ్రీమంతుడగు దేవుడు నాకు అప్పగించిన ఆయన మహిమగల సువార్త ప్రకారము ధర్మశాస్త్రము ధర్మవిరోధులకును అవిధేయులకును భక్తిహీనులకును పాపిష్టులకును అపవిత్రులకును దోషకులకును పితృహంతకులకును మాతృ హంతకులకును నరహంతకులకును వ్యభిచారులకును పురుష సంయోగులకును మనుష్య చోరులకును అబద్ధికులకును అప్రమాణికులకును హితబోధకు విరోధి అయిన వాడు మరి ఎవడైనాను ఉండిన ఇలా అట్టివానికిని నియమింపబడిను నీతి నీతిమంతునికి నియమింపబడలేదని ఎవడైనానూ ఎరిగి ధర్మానుకూలముగా దానిని ఉపయోగించిన ఎడల ధర్మశాస్త్రము మేలైనదని ఎరుగుదుము మొదటి తిమోతికి ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనము నుండి పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడునైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వాణిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన క్రీస్తు కృతజ్ఞుడనై ఉన్నాను తెలియక అవిశ్వాసము వలన చేసి గనుక కనికరింపబడితిని మరియు మన ప్రభువు యొక్క కృపయు క్రీస్తు విశ్వాసమును ప్రేమయు అత్యధికముగా విస్తరించను పాపులను రక్షించుటకు క్రీస్తుయేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మ పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియు నయ్యున్నది అట్టి వారిలో నేను ప్రధానుడను అయినను నిత్య జీవము నిమిత్తము తనను వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసు క్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపినైన నాయందు కనపరుచున్నట్లు నేను కనికరింపబడితిని సకల యుగములలో రాజయుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగ యుగములు కలుగునుగాక ఆమెన్ నా కుమారుడు అయిన తిమోతి నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షియు కలిగిన వాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున ఈ మంచి పోరాటము పోరాడవలనని వాటిని బట్టి ఈ ఆజ్ఞను నీకు అప్పగించుచున్నాను అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై ఓడబద్దలైపోయిన వారి వలె చిడియున్నారు వారిలో హుమనయ్యను అలెక్సందరును ఉన్నారు వీరు దూషింపకుండా శిక్షింపబడుటకై వీరిని సాతానునకు అప్పగించతిని ఇంతటితో అపోస్తులుడైన పౌలు తిమోతికి వ్రాసిన మొదటి పత్రికలోని ఒకటవ అధ్యాయంలో ఉన్న ఇరవై వచనములు పూర్తి చేయబడినవి